Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈ రోజైతే చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ మీరు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా ఎయిట్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది మన వీడియోస్ను చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోకి అయితే నేను థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి టీఎస్పీఎస్సీ గ్రూప్ వన్ ప్రిలిమ్స్కి సంబంధించి కావచ్చు, గ్రూప్ టూ గ్రూప్ త్రీకి సంబంధించినటువంటి న్యూ కోర్సెస్ అయితే తీసుకురావడం జరిగింది. సో ఈ కోర్సెస్ మీకు తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో అయితే ఉండడం జరిగింది. సో వీటికి సంబంధించి ఇక్కడ మీకు ఫ్రీ కంటెంట్ కూడా ఉంటుంది. మీరు ఫ్రీ కంటెంట్ చూసిన తర్వాత నచ్చితే వాటికి సంబంధించినటువంటి కోర్సులు అయితే తీసుకోండి. ఇంకా కరెంట్ అఫైర్స్కి సంబంధించి లాస్ట్ ట్వెల్వ్ మంత్స్ సంబంధించిన పీడిఎఫ్ అనేటువంటిది ఫార్టీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. ఈ రోజు అయితే లాస్ట్ ఉంది. రేపటి నుంచి దానికి సంబంధించి నైంటీ నైన్ ఉండబోతుంది. అండ్ వీటికి సంబంధించినటువంటి కోర్సెస్ కూడా త్రీ త్రీ డేస్లో పెరగబోతున్నాయి. ఇంకా అవే కాకుండా వివిధ టెస్ట్ సిరీస్ కూడా ఉన్నాయి. తెలంగాణ ఉద్యమ చరిత్రకు సంబంధించి కావచ్చు, తెలంగాణ చరిత్ర అండ్ తెలంగాణ కల్చర్కి సంబంధించి కావచ్చు, ఇంకా గ్రూప్ టూ గ్రూప్ త్రీకి సంబంధించిన ఉపయోగపడేటువంటి టెస్ట్ సిరీస్ కూడా ఉన్నాయి. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చెక్ చేసిన తర్వాత నచ్చితే వాటికి సంబంధించిన కోర్స్ అయితే తీసుకోండి. గ్రూప్ వన్ ప్రిలిమ్స్కి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ కూడా టూ టూ త్రీ డేస్లో లాంచ్ అయిపోతున్నాం. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి ఆ పరీక్షలు ఎప్పుడు అనేటువంటి టైటిల్ తోటి మనం ఆంధ్రప్రభ న్యూస్ పేపర్లో ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. Group two group three D A O hostel welfare పరీక్షల తేదీలను ఇంకా ప్రకటించని టీఎస్పీఎస్సీ, లక్షలాది మంది ఎదురు చూపులు అని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. సో ఈ పరీక్షల కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేసి కింద ఎస్ అని కామెంట్ చేయండి. సో మనకు ఎలక్షన్ కోడ్ ముందే వీటికి సంబంధించినటువంటి ఎగ్జామ్ డేట్స్ డిక్లేర్ చేయాలనుకున్న వారు ఖచ్చితంగా లైక్ చేయండి. అదేవిధంగా మీ అభిప్రాయాన్ని కింద తెలియజేయండి. మీరు దీంట్లో ఏ పరీక్షా తేదీ కోసం వెయిట్ చేస్తున్నారనేది కూడా కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్టయితే ఉద్యోగ పోటీ పరీక్షలు ఎప్పుడు నిర్వహిస్తారని లక్షలాది మంది అభ్యర్థులు ఎదురు చూస్తున్నారు. కేసీఆర్ ప్రభుత్వం ఏడు వందల ఎనభై మూడు పోస్టుల భర్తీకి రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో గ్రూప్ టూ నోటిఫికేషన్ జారీ చేయగా, అదేవిధంగా పదమూడు వందల డెబ్బై ఐదు పోస్టుల భర్తీకి అదే ఏడాది డిసెంబర్ ముప్పైన మనకు గ్రూప్ త్రీ నోటిఫికేషన్ విడుదల చేశారు. అలాగే రెండు వేల ఇరవై రెండు ఆగస్టులో మనకు యాభై మూడు డివిజనల్ అకౌంట్ ఆఫీసర్ DAO పోస్టుల భర్తీకి కూడా కమిషన్ నోటిఫికేషన్ జారీ చేసిందని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. కానీ ఇంతవరకు వీటి పరీక్షల తేదీలను టీఎస్పీఎస్సీ ప్రకటించలేదు. టీఎస్పీఎస్సీ ప్రక్షాళన తర్వాత ఉద్యోగ నియామకాల ప్రక్రియపై దృష్టి సారించినటువంటి commission group two group three D A O కావచ్చు, హాస్టల్ వెల్ఫేర్ పరీక్షల నిర్వహణలో మాత్రం తాత్సారం చేస్తున్నట్టు విమర్శలు అభ్యర్థుల నుంచి వినిపిస్తున్నట్టు ఇక్కడ చూడవచ్చు. ఇది ఇది మాత్రం కరెక్టే. కనీసం ఎగ్జామ్ డేట్స్ కూడా మనకి ఇప్పటివరకు వీటికి సంబంధించి అయితే ప్రకటించలేదు. లక్షలాది మంది వీటికైతే ప్రిపేర్ అవుతున్నారు కనుక ఎగ్జామ్ డేట్స్ ఇచ్చినట్లయితే ఒక ప్రణాళిక ప్రకారం ప్రిపేర్ అయ్యేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. సో మనకి ఎలక్షన్ కోడ్ ముందే వీటి యొక్క ఎగ్జామ్ డేట్స్ ఇవ్వాలని చెప్పేసి అయితే కోరుకున్నాం. ఒకవైపు ఉద్యోగ నోటిఫికేషన్లు ఎప్పుడు వస్తాయని, మరోవైపు పరీక్షలు ఎప్పుడు నిర్వహిస్తారని చెప్పేసి లక్షలాది మంది అభ్యర్థులు ఎదురు చూస్తున్న పరిస్థితి ప్రస్తుతం నెలకొంది. సో ఇప్పటికే గ్రూప్ టూ పరీక్ష మూడు సార్లు వాయిదా పడితే DO paper DAO పరీక్ష పేపర్ లీక్ వల్ల రద్దయింది. ఇక గ్రూప్ త్రీ నోటిఫికేషన్ ఇచ్చి వదిలేశారు. హాస్టల్ వెల్ఫేర్ పరిస్థితి కూడా అంతే. So group two group three పోస్టుల ఉద్యోగార్థుల్లో ఎక్కువ అంటే ఈ రెండు పోస్టులకు సంబంధించి గ్రూప్ టూ are group త్రీకి సంబంధించి ఎక్కువ క్రేజ్ అయితే ఉంటుంది. ఈ ఉద్యోగాల కోసం ఎప్పటి నుంచో ప్రిపేర్ అవుతున్న వారు అయితే ఉంటారు. సో ఈ పరీక్షలు ఎప్పుడు నిర్వహిస్తారని తెలియక అభ్యర్థులు ఆందోళన చెందుతున్నారని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో పరీక్షా తేదీలను ప్రకటించకపోవడంతో తమ సమయం, డబ్బు వృధా అవుతుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నట్టు ఇక్కడ చూడవచ్చు. అదేవిధంగా ఇక్కడ మన గ్రూప్ టూ పరీక్ష మనకు ఇంతకు ముందు ఇచ్చినటువంటి డేట్స్ కావచ్చు, వాటికి సంబంధించి ఏ విధంగా పోస్ట్ పోన్ అయింది, అదేవిధంగా టీఎస్పీఎస్సీ పరీక్షలకు సంబంధించి అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. అయితే దాంతోపాటు ఇక్కడ మన విషయం అయితే పోస్టులు పెరిగేనా అని చెప్పేసి కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో గత ప్రభుత్వం జారీ చేసినటువంటి గ్రూప్ వన్ పోస్టులకు అదనంగా మరో అరవై పోస్టులు కలిపిన కలిపి మొత్తం మనకి ఇప్పుడు ఐదు వందల అరవై మూడు పోస్టులకు రాష్ట్ర ప్రభుత్వం కొత్త నోటిఫికేషన్ అయితే విడుదల చేసిన విడుదల చేసినటువంటి తరహాలోనే గ్రూప్ టూ అదేవిధంగా గ్రూప్ త్రీలకు కూడా అదనపు పోస్టులు కలిపి కొత్త నోటిఫికేషన్లు వేయడమా లేకపోతే అనుబంధ నోటిఫికేషన్ వేసే యోచనలో ప్రభుత్వం ఉన్నట్లుగా తెలుస్తుందని చెప్పేసి ఇక్కడ జరిగింది. సో ఈ క్రమంలోనే ఇంతవరకు ఆయా పరీక్షా తేదీలను కమిషన్ ప్రకటించలేదని తెలుస్తుంది. మరోవైపు పరీక్షల నిర్వహణకు అనువైనటువంటి తేదీలు కూడా కమిషన్ పరిశీలిస్తున్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో డేట్లు ఎప్పుడు ఖాళీగా ఉన్నాయని చూసుకొని పరీక్షా తేదీలను అధికారులు ప్రకటించేటువంటి అవకాశం లేకపోలేదు. ఇప్పటికే రద్దయినటువంటి పరీక్షలకు కొత్త తేదీలు ప్రకటిస్తూ పరీక్షా ఫలితాలు ప్రకటిస్తూ ప్రకటిస్తూ ఒకదాని తర్వాత ఒకటి నిర్వహిస్తూ వస్తుంది. సో గతంలో రద్దయినటువంటి పరీక్షల్లో DAO పరీక్ష కూడా ఉంది. అయితే ఇదివరకు DAO పరీక్షలతో పాటు group three and hostel welfare పరీక్షల తేదీలు సైతం టీఎస్పీఎస్సీ ప్రకటించలేదని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. సో త్వరగా ప్రకటించాలని అయితే కోరుకున్నాం. అదేవిధంగా ఇంకా గ్రూప్ టూ గ్రూప్ త్రీకి సంబంధించిన డేట్స్ కూడా డిక్లేర్ చేసేందుకు ఇక్కడ ప్రయత్నాలు చేస్తున్నట్లుగా ఇవ్వడం జరిగింది. ఇక్కడ వివిధ నోటిఫికేషన్లకు సంబంధించి ఎన్ని అప్లికేషన్స్ వచ్చాయని చెప్పేసి కూడా ఇచ్చారు. సో వీటన్నిటికి సంబంధించి త్వరగానే వాటి యొక్క డేట్స్ని డిక్లేర్ చేయాలని చెప్పేసి ఇక్కడ బీఈడి డిఈడి అభ్యర్థుల సంఘ రాష్ట్ర అధ్యక్షులు రావుల రామ్మోహన్ రెడ్డి టీఎస్పీఎస్సీని విజ్ఞప్తి చేస్తున్నట్లు ఇక్కడ ఒక అప్డేట్ అయితే ఈరోజు. సో ఇక్కడ మనకి ఏంటంటే ఓవరాల్గా గ్రూప్ టూ కావచ్చు, group three, D A O, hostel welfare పరీక్షలకు సంబంధించినటువంటి ఎగ్జామ్ డేట్స్ కనుక డిక్లేర్ అయినట్లయితే చాలామందికి యూజ్ అయ్యేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. దాని ప్రకారం ఒక ప్లాన్ ప్రకారం ప్రిపేర్ అయ్యేటువంటి ఛాన్స్ అయితే కనబడుతుంది. ఇక నెక్స్ట్ విషయం అయితే జేఎల్ రిజల్ట్స్ ఎప్పుడు అంటే ఇక్కడ మనం వెలుగులో ఒక అప్డేట్ జరగవచ్చు. చాలామంది అభ్యర్థులు ప్రతిరోజు మన వీడియో కామెంట్ మనం వీడియో కింద కామెంట్ చేస్తుంటారు జేఎల్ రిజల్ట్స్ సంబంధించిన అప్డేట్ ఇవ్వమని చెప్పేసి. సో ఈరోజు ఇక్కడ దానికి సంబంధించి చూడవచ్చు. ఎగ్జామ్ జరిగి ఐదున్నర నెలలు ఇప్పటికీ ఫైనల్కి ఇవ్వ ఇవ్వని టీఎస్పీఎస్సీ అభ్యర్థులకు తప్పని ఎదురు చూపులు, కాల్ సెంటర్లకు ఫోన్ చేసినా కూడా నో రెస్పాన్స్, ఫలితాలు త్వరగా విడుదల చేయాలని క్యాండిడేట్ల విజ్ఞప్తి అంటే ఇక్కడ చూడవచ్చు. సో టీఎస్పీఎస్సీ నిర్వహించినటువంటి పలు పరీక్షల రిక్రూట్మెంట్ ప్రక్రియ వేగవంతం అవుతుంది. ఇప్పటికే దాదాపుగా అన్ని పరీక్షల ఫలితాలు ప్రకటించారు. కానీ ఐదున్నర నెలల క్రితం నిర్వహించినటువంటి జూనియర్ లెక్చరర్ పోస్టుల భర్తీకి నిర్వహించినటువంటి పరీక్ష ఫలితాలు మాత్రం ఇప్పటివరకు అయితే విడుదల చేయలేదు. కనీసం ఫైనల్కి కూడా రిలీజ్ చేయలేదు. సో దీంతో పరీక్ష రాసినటువంటి అభ్యర్థులు ఎదురు ఎదురు చూపులు తప్పడం లేదంటే ఇక్కడ చూడవచ్చు. సో మనకు రాష్ట్రంలో జూనియర్ కాలేజీ కాలేజీలో మనకు పదమూడు వందల తొంభై రెండు పోస్టుల భర్తీకి రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో టీఎస్పీఎస్సీ నోటిఫికేషన్ అయితే జారీ చేసింది. వాటిలో మనకు మల్టీ జోన్ వన్లో ఏడు వందల ఇరవై నాలుగు, మల్టీ జోన్ టూలో ఆరు వందల అరవై ఎనిమిది పోస్టులు ఉంటాయి. సో ఆ పోస్టుల భర్తీ కోసం మీరు ఇప్పుడు మనకు సెప్టెంబర్ పన్నెండు నుంచి అక్టోబర్ మూడు వరకు అయితే ఆన్లైన్లో పరీక్షలు నిర్వహించినట్లు ఇక్కడ చూడవచ్చు. తర్వాత వారం రోజులకు ప్రిలిమినరీకి కూడా రిలీజ్ చేశారు. సో అభ్యర్థుల నుంచి అభ్యంతరాలు స్వీకరించారు. అయితే ఇప్పటి వరకు ఫైనల్కి మాత్రం కానీ ఫలితాలు కానీ టీఎస్పీఎస్సీ విడుదల చేయలేదని చెప్పేసి అన్నారు. నెల రోజుల క్రితం సర్కారు కొత్త కమిషన్ ఏర్పాటు చేసినప్పటికీ వీటిపైన శ్రద్ధ చూపట్లేదని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మళ్ళీ పదమూడు వందల తొంభై రెండు అంటే ఆల్రెడీ గురుకులాలో వచ్చినటువంటి వాళ్ళకి ఇక్కడ కూడా వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది కొంతమందికి. సో ఇట్లా కూడా బ్యాక్లాగ్ వచ్చేటువంటి ఛాన్స్ అయితే కనబడుతుంది. మరి టీఎస్పీఎస్సీ వీటికి సంబంధించి ఎప్పుడు ఫలితాలు రిలీజ్ చేస్తుందో చూడాలి. సో వీటి ఫలితాల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేసే ప్రయత్నం చేయండి. ఇంకా DSC దరఖాస్తులు నేటి రాత్రి నుంచి అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. ఈ రోజు రాత్రికి ఇన్ఫర్మేషన్ బులెటిన్, ఖాళీల వివరాల ప్రకటన, దరఖాస్తులకు సాంకేతిక సహాయం కోసం హెల్ప్ డెస్క్ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో మనకు ఆల్రెడీ వీటికి సంబంధించిన బులెటిన్ రిలీజ్ చేశారు. ఖాళీల వివరాలకు సంబంధించి కూడా మనకు రిలీజ్ చేయడం జరిగింది. ఒకసారి మీకు వాటికి సంబంధించి కూడా ఇక్కడ స్క్రీన్ పైన అయితే చూపిస్తాను. అండ్ ఈ రోజు నుంచి మీకు వీటికి సంబంధించినటువంటి దరఖాస్తు ప్రక్రియ అయితే ప్రారంభమవుతుంది. దీని మీద నేను స్పెషల్ వీడియో కూడా మీకు హండ్రెడ్ పర్సెంట్ అందిస్తాను. కావాలనుకున్న వారు లైక్ చేయండి. ఇంకా అదేవిధంగా పూర్తి నోటిఫికేషన్ కూడా మనకు రిలీజ్ కావడం జరిగింది. దాన్ని కూడా ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ DSC దరఖాస్తు చేసే వారికి సందేహాలు తీర్చుకోవడానికి అధికారులు హెల్ప్ డెస్క్ను కూడా ఏర్పాటు చేశారు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఇక్కడ ఉన్నటువంటి ఈ నెంబర్స్కి కాల్ చేసి మీ యొక్క డౌట్స్ని మీరు క్లారిఫై చేసుకోవచ్చు. ఇక్కడ మనకు రిలీజ్ చేసినటువంటి ఒకసారి బులెటిన్ అయితే చూద్దాం. ముఖ్యంగా ఖాళీలకు సంబంధించి ఇక్కడ మొత్తం మనకు బ్రేకప్ వేకెన్సీస్ అయితే ఇచ్చారు. సబ్జెక్ట్ వైజ్గా ముప్పై మూడు జిల్లాల్లో ఉన్నటువంటి, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి కనుక చూసినట్లయితే district wise breakup district wise breakup of direct recruitment vacancies positions for D S C రెండు వేల ఇరవై నాలుగు అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మనకి వాటికి సంబంధించినటువంటి category of post, management A management కింద ఉంటున్నాయి, and open category S C S T B C A B C B S B C C B C D ఈ విధంగా మనకి ఇవ్వడం జరిగింది. అయితే పిహెచ్ కేటగిరీకి సంబంధించి కూడా ఇచ్చారు. సో మాక్సిమం మనకు ఓపెన్ కేటగిరీలో అయితే చాలా జిల్లాలో అయితే పోస్టులు కనబడుతున్నాయి. నేను ఒకసారి చెక్ చేశాను. నేను స్పెషల్ వీడియో చేస్తాను మధ్యాహ్నం వరకు, దీని మీద మీకు ఒక స్పెషల్ వీడియో అయితే వస్తుంది. సో ఎక్కువగా మనకు ప్రతి జిల్లాలో ఓపెన్ కేటగిరీలో పోస్టులు ఉండే విధంగా వీళ్ళు చూసుకున్నట్లయితే కనబడుతుంది. సో మాక్సిమం ప్రతి జిల్లాలో ప్రతి సబ్జెక్టుకు సంబంధించినటువంటి పోస్టులు అయితే ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ మీకు జీ అండ్ ఎల్బీ అని ఉంటాయి. సో లోకల్ బాడీస్, అదేవిధంగా గవర్నమెంట్ స్కూల్, ఇవన్నీ గవర్నమెంట్ స్కూలే. ఇవి కాకపోతే ఇవి లోకల్ బాడీ అంటే గవర్న మనకు లోకల్ స్థానిక ప్రాంతాలు అని చెప్పేసి అంటాం కదా, అక్కడ ఉండేటువంటి స్కూల్స్. సో ఇట్లా టోటల్గా డివైడ్ చేసి మనకు ఆయా జిల్లాలకు సంబంధించినటువంటి breakup vacancies, subject wise vacancies ఇచ్చారు. ఇక్కడ ఎస్జిటి, ఎస్ఏ అదే విధంగా మనకు వాటికి సంబంధించినటువంటి వివరాలు కంప్లీట్గా అయితే ఉన్నాయి. నేను పూర్తి వీడియో చేస్తాను. ఇక్కడ దీనికి సంబంధించినటువంటి బులెటిన్ కూడా రిలీజ్ అయింది. సో దీనిలో మనకు నోటిఫికేషన్కి సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఉంది. సో రిటన్ టెస్ట్ ఏ విధంగా ఉంటుంది అండ్ వీటికి సంబంధించిన ఎలిజిబిలిటీస్ ఏంటి అండ్ సిలబస్ ఏంటిది, ఇంకా అదర్ డీటెయిల్స్ అన్నీ దీంట్లో ఉన్నాయి. సో ఇక్కడ మనకు ఒకటే వీడియోలో ఇవన్నీ చెప్పడం వీలు కాదు. సో దీని దీని మీద నేను స్పెషల్ వీడియో మధ్యాహ్నం పన్నెండు గంటల లోపు మీకు అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. దాంట్లో మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా అడగండి. అండ్ మళ్ళీ అప్లికేషన్ ప్రాసెస్ వీడియో కూడా మీకు సపరేట్గా చేయడం జరుగుతుంది. నెక్స్ట్ ఇక్కడ మనం న్యూస్ పేపర్లో వచ్చినటువంటి మరొక అప్డేట్ చూసినట్లయితే తొమ్మిది వేల ఉద్యోగాలు అంటూ ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. తొమ్మిది నెలల్లో గురుకుల విద్యా సంస్థల నియామక బోర్డు రికార్డ్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇక న్యాయ వివాదాలకు తావు లేకుండా విజయవంతంగా ఉద్యోగాల భర్తీ, ఇప్పటికే రెండు వేల రెండు వేల మందికి పైగా అభ్యర్థులకు నియామక పత్రాలు, మరో ఆరు వేల ఐదు వందల మందికి నేడు సీఎం చేతుల మీదుగా పంపిణీకి ఏర్పాట్లు అంటే ఇక్కడ చూడవచ్చు. సో గురుకులాకు సంబంధించి తొమ్మిది వేల ఉద్యోగాలను భర్తీ చేశారని చెప్పేసి ఇక్కడ వీళ్ళైతే ఇవ్వడం జరిగింది. కాకపోతే దీనిలో చాలా వరకు బ్యాక్లాగ్ పోస్టులు ఉండేటువంటి పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే ఒకరు ఒకరు రెండు మూడు నాలుగు ఐదు ఉద్యోగాలు సాధించినటువంటి ఉద్యోగ వాళ్ళు కూడా ఉన్నారు. అంటే వేరే వేరే టీఎస్పీఎస్సీ అవి కలుపుకొని ఇట్లా చాలా ఉద్యోగాలు సాధించిన వాళ్ళు అయితే ఉన్నారు. మరి వీటికి సంబంధించి రిలింక్విష్మెంట్ ఇవ్వాలని చెప్పేసి అయితే చాలామంది ఫైట్ చేస్తున్నారు. ఇక నెక్స్ట్ ప్రజాపాలనలో కొలువుల పండగ అంటూ చూడవచ్చు. ఐదు వేల ఒక వంద తొంభై రెండు ఉద్యోగ నియామక పత్రాలు లెక్చరర్స్, టీచర్స్, కానిస్టేబుల్, మెడికల్ సిబ్బందికి లాంఛనంగా ఉద్యోగ పత్రాలు అందించనున్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో ముచ్చటగా మూడు నెలల్లోనే ఇరవై ఎనిమిది వేల ముప్పై ఉద్యోగాల మంది ముప్పై మందికి ఉద్యోగాలు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. పదకొండు వేల అరవై రెండు పోస్టులతో మెగా DSC, ఐదు వందల అరవై మూడు పోస్టులతో గ్రూప్ వన్ నోటిఫికేషన్ అంటూ ఇక్కడ చూడవచ్చు. సింగరేణిలో నాలుగు వందల నలభై ఒక్క మందికి ఉద్యోగాలు, కారుణ్య నియామకాలు. సో ఆరు వేల తొమ్మిది వందల యాభై ఆరు మందికి nursing officer and staff nurse ఉద్యోగాలంట. ఇక పదమూడు వేల మందికి పోలీస్కి సంబంధించిన ఉద్యోగాలు కావచ్చు. పంతొమ్మిది వందల తొంభై ఏడు లైబ్రేరియన్, ఫిజికల్ డైరెక్టర్, పీజీట్లకు సంక్షేమ గురుకుల విద్యా సంస్థల్లో ఉద్యోగాలు అని చెప్పేసి ఇక్కడ మనకు టోటల్గా వాటికి సంబంధించి ఒక పోస్టర్ అయితే మనకు కాంగ్రెస్ గవర్నమెంట్ ఈరోజు రిలీజ్ చేయడం జరిగింది. పేపర్స్లో మనకి ప్రధాన పేజీగా అయితే రావడం జరిగింది. కొలువులు కొలువుల తెలంగాణ కొత్త భవితకు చిరునామా అని చెప్పేసి ఇక్కడ మనం వీటికి సంబంధించి అయితే చూడవచ్చు. ఇంకా నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసినైతే నిరుద్యోగుల కోసం ప్రభుత్వ కోచింగ్ సెంటర్లు అంటే ఇక్కడ చూడవచ్చు. అంబేద్కర్ నాలెడ్జ్ సెంటర్ల పేరిట సర్కారు నిర్వహిస్తుంది. నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో ఏర్పాటు చేస్తామంటే ఇక్కడ మనకు ఒక అప్డేట్ చూడవచ్చు. భవన నిర్మాణ నిధులు కావచ్చు, మంజూరు వాటి యొక్క నిధులను మంజూరు చేశాం డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అని చెప్పేసి ఇచ్చారు. సో మనం ఆల్రెడీ టూ డేస్ బ్యాక్ కూడా దీనికి సంబంధించి అయితే న్యూస్ చూసాం. పోటీ పరీక్షలకు సిద్ధం సిద్ధం కావడానికి నిరుద్యోగుల కోసం ప్రభుత్వమే కోచింగ్ సెంటర్లు నిర్వహిస్తుందని డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క స్పష్టం చేశారు. ఖమ్మం జిల్లా ఎర్ర ఎర్రుపాలెం మండలం పరిధిలో పలు అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభించిన ఆయన భీమవరంలో మాట్లాడారు. పేద మధ్యతరగతి నిరుద్యోగ యువత యువతి యువకులకు హైదరాబాద్ వచ్చి లక్షలు పెట్టి కోచింగ్ తీసుకోలేరని, వారి కోసం రాష్ట్రంలో నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నాలెడ్జ్ కేంద్రాలను ఏర్పాటు చేస్తామని చెప్పేసి ప్రకటించినట్లు ఇక్కడ ఒక అప్డేట్ జరగవచ్చు. ఇక మనకు ఆర్మీ పబ్లిక్ స్కూల్ సికింద్రాబాద్లో ఉన్నటువంటి ఆర్మీ పబ్లిక్ స్కూల్లో పద్నాలుగు నాన్ టీచింగ్ పోస్టుల భర్తీకి సంబంధించిన నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. దీనిలో మీకు అడ్మినిస్ట్రేషన్ ఆఫీసర్ ఒకటి ఉంది, అడ్మినిస్ట్రేటివ్ సూపర్వైజర్ రెండు ఉన్నాయి, అకౌంట్ క్లర్క్ వచ్చేసి ఇక్కడ ఒక పోస్ట్ ఉంది, కంప్యూటర్ ల్యాబ్ టెక్ వచ్చేసి రెండు పోస్టులు, లైబ్రేరియన్, అసిస్టెంట్ లైబ్రేరియన్కి సంబంధించిన పోస్టులు అయితే ఉన్నాయి. సో వీటికి సంబంధించి ఇక్కడ మీకు ఎలిజిబిలిటీస్ అయితే ఇచ్చారు. ఒకసారి వీటిని చూసుకొని మీకు కనుక ఎలిజిబిలిటీ ఉంటే అప్లై చేసుకోండి. ఇంకా వీటికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కోసం మీరు ఒకసారి వెబ్సైట్కి వెళ్ళి చూడండి, అక్కడ మీకు డీటెయిల్స్ అయితే ఉంటాయి. ఇక నిరుద్యోగులకు నాన్ జాయినింగ్ గండమౌంట్ ఇక్కడ ఒక అప్డేట్ మనం నమస్తే తెలంగాణలో చూడవచ్చు. ఉద్యోగ ఫలితాల వెల్లడిలో ప్రభుత్వ ప్రణాళిక లోపం, కొందరికి ఒకటి కంటే ఎక్కువ ఉద్యోగాల్లో అర్హత, ఒక దాంట్లోనే చేరడంతో పెరుగుతున్నటువంటి బ్యాక్లాగ్లు, సో వాటిని మెరిట్ లిస్ట్ మెరిట్ అభ్యర్థులతో నింపాలన్న మేధావులు అంటూ చూడవచ్చు. మనం ఆల్రెడీ ఇంతకుముందు కూడా చూసాం. సో మనకు రాష్ట్రంలో వరుసగా టీఎస్పీఎస్సీ కావచ్చు, గురుకుల, పోలీసు ఉద్యోగాలకు సంబంధించిన తుది ఫలితాలు వరుసగా విడుదలవుతున్నటువంటి నేపథ్యంలో కొందరు రెండు మూడు ఉద్యోగాలకు ఎంపికైనటువంటి ఎంపికై ఒకదాన్ని ఎంపిక చేసుకోవాల్సి వస్తుంది. సో మిగతా ఉద్యోగాలను వదిలేస్తున్నారు. సో ఇలాంటి నాన్ జాయినింగ్ పోస్టులను ఏం చేయాలనే దానిపైన ప్రభుత్వం ఇంతవరకు నిర్ణయం తీసుకోలేదు. దీంతో ఇవన్నీ బ్యాక్లాగ్ పోస్టులుగా మిగిలిపోతున్నాయి. ఇంకా ఒక్క నోటిఫికేషన్లోనే మనకి ఇక్కడ చూసుకుంటే దాదాపుగా టెన్ పర్సెంట్ నాన్ జాయినింగ్ పోస్టులు ఉంటాయని అంచనా వేస్తున్నట్టు ఇచ్చారు. సో ఫలితాల వెల్లడితో ప్రణాళిక లోపం అంటూ చూడవచ్చు. అంటే మనకు ఒక డిసెండింగ్ ఆర్డర్లు కాకుండా ఇష్టం ఉన్నట్టుగా ఫలితాలు రిలీజ్ చేయడం వల్ల సో ఈ రకంగా మనకు నాన్ జాయినింగ్ పోస్టులు ఏర్పడబోతున్నట్టు ఇచ్చారు. సో మరో మెరిట్ అభ్యర్థికి ఛాన్స్ ఇవ్వాల్సిందే అంటే ఇక్కడ మనకు నిరుద్యోగులు కావచ్చు, కొంతమంది మేధావులు ఫైట్ చేస్తున్నట్లు ఇక్కడ నమస్తే తెలంగాణలో ఒక అప్డేట్ అయితే జరగవచ్చు. ఇక నెక్స్ట్ ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ పేదరికానికి సంబంధించి ముఖ్యంగా ఎకానమీకి సంబంధించి పేదరికం అనే కాన్సెప్ట్ పైన ఒక ఆర్టికల్ ఇచ్చారు. కొన్ని కరెంట్ అఫైర్స్ ప్రశ్నలు చూడవచ్చు. అండ్ టీఆర్టీ రెండు వేల ఇరవై మూడు తెలుగుకు సంబంధించినటువంటి కొన్ని ప్రశ్నలు కూడా ఇచ్చారు. వీటన్నిటిని నేను పీడిఎఫ్ ఫార్మాట్లో చేసి మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. దాంట్లో మీరు జాయిన్ కండి, అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకుని వీటిని తీసుకోవచ్చు. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే రావడం జరిగింది. నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ చూద్దాం. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి. ఖచ్చితంగా లైక్ చేయండి. నేను చెప్తున్నా కూడా చాలా తక్కువ మంది వీడియోని లైక్ చేస్తున్నారు. మీరు లైక్ చేయడం వల్ల ఇది కొంతమందికి రీచ్ అవుతుంది. నేను దాదాపుగా త్రీ అవర్స్ వర్క్ చేసి ఇన్ఫర్మేషన్ మేము ముందుకైతే తీసుకొస్తున్నాను. కంపల్సరీ లైక్ చేయండి, సో మీ మిత్రులకు షేర్ చేయండి. ఇక్కడ చూసినట్లయితే బీఎస్ఎఫ్లో తొలి మహిళా స్నైపర్ అంటూ ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ మనం చూడవచ్చు. సో బంగ్లాదేశ్ అదేవిధంగా పాకిస్తాన్ సరిహద్దుల్లో నిత్యం గస్తీ కాస్తూ శత్రుమూకల నుంచి దేశాన్ని రక్షించడంలో మనకు బీఎస్ఎఫ్ది ప్రధాన పాత్ర. సో ఇంతటి కీలక దళంలో మొట్టమొదటి మహిళా స్నైపర్గా హిమాచల్ ప్రదేశ్కు చెందినటువంటి సుమన్ కుమారి చరిత్ర సృష్టించారంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇక్కడ మనం దీంట్లోనే మనకు ఇంపార్టెంట్ పాయింట్స్ ఉన్నాయి. సో ఇక్కడ ఇటీవల మనకు బీఎస్ఎఫ్లో తొలి మహిళా స్నైపర్గా ఎవరు నియమితులయ్యారని చెప్పేసి అడుగుతారు. సో పేరు గుర్తుంచుకోవాల్సి ఉంటుంది, సుమన్ కుమారి అని చెప్పేసి. సో ఈమె ఏ రాష్ట్రానికి సంబంధించినటువంటి పర్సన్ అంటే హిమాచల్ ప్రదేశ్కి సంబంధించినటువంటి పర్సన్. అదేవిధంగా ఏ సరిహద్దులో ఉంటుంది మనకు బీఎస్ఎఫ్ అనేది బంగ్లాదేశ్ పాకిస్తాన్ సరిహద్దులో ఉంటుంది. ఇక్కడ మనకు మూడు క్వశ్చన్స్ అడగడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. వీటిని మేజర్గా మీరు గుర్తుంచుకోండి. ఈమె ఇందోర్లో ఉన్నటువంటి Central School of Weapons and టాక్టిక్స్లో కఠిన శిక్షణ విజయవంతంగా పూర్తి చేసి ఆమె ఇటీవల మనకు ఇన్స్ట్రక్టర్ గ్రేడ్ పొందారు. సో మాటు వేసి దూరం నుంచి శత్రువులపైకి గురి తప్పకుండా కాల్పులు జరిపే వారిని మనం స్నైపర్స్గా పేర్కొంటాం అన్నమాట. సో దీనికి తొలి స్నైపర్గా మనకు ఇక్కడ ఈ ఈ సుమన్ కుమారి అనేటువంటి పర్సన్ అయితే ఎన్నిక కావడం జరిగింది. ఇక పాక్ ప్రధానిగా షహబాజ్ అంటూ ఈరోజు పార్లమెంట్లో నవాజ్ సోదరుడు విజయం అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో పాకిస్తాన్ ప్రధానమంత్రి ఏదైతే మనకు పాకిస్తాన్ ముస్లిం లీగ్ నవాజ్ నేత షెహబాజ్ షరీఫ్ అయితే ఎన్నిక కావడం జరిగింది. ఆదివారం పార్లమెంట్లో మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ మద్దతుదారుల ఆందోళన మధ్య జరిగిన ఓటింగ్లో ఆయన సునాయాసంగా విజయం విజయం అయితే సాధించారు. మూడు వందల ముప్పై ఆరు మంది ఉన్నటువంటి ఈ సభ్యుల్లో జాతీయ అసెంబ్లీలో ఆయన మొత్తం రెండు వందల ఒక్క ఓట్లతోటి సో ప్రధాని అభ్యర్థిగా అయితే ఇక్కడ గెలవడం జరిగిందనమాట. గుర్తుంచుకోండి, ఆల్రెడీ టూ డేస్ బ్యాక్ కూడా చూస్తాం ఇతనే గెలుస్తారని చెప్పేసి. సో ఇక్కడ పేరు గుర్తుంచుకోండి, షెహబాజ్ షరీఫ్ అని చెప్పేసి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే పట్టణ ప్రాంత తలసరి ఖర్చుతో దక్షిణాదిన తెలంగాణ టాప్ అంటే ఇక్కడ చూడవచ్చు. ఆ జాబితాలో జాతీయ స్థాయిలో ఐదవ స్థానం. మనం ఆల్రెడీ ఈ నివేదిక త్రీ డేస్ బ్యాక్ కూడా చూసాం. ఇక్కడ మరొకసారి ఈరోజు రెండు న్యూస్ పేపర్లు అయితే వచ్చింది. అంటే కొంచెం కంప్లీట్ ఇన్ఫర్మేషన్తో రావడం జరిగింది. దక్షిణాదిలో మనది జాతీయ స్థాయిలో చూసుకుంటే పట్టణ ప్రాంతాల్లో ఐదవ స్థానంలో ఉంది అండ్ దక్షిణాదిలో నెంబర్ వన్ ఉంది. జాతీయ సగటు కన్నా మనదే ఎక్కువ అంటూ చూడవచ్చు. సో ఉత్తరాదిన పలు రాష్ట్రాలతో పోలిస్తే దక్షిణాది రాష్ట్రాల్లో ఈ విషయంలో మెరుగు అని చెప్పేసి ఇచ్చారు. సిగరెట్లు, మద్యం, అద్దె, వైద్యం, రవాణా తదితర ఆహారేతర వ్యయాలు పెరుగుదల, ఇవన్నీ ఇంపార్టెంట్ అండి. మనకు కాన్సెప్ట్ బేస్డ్లో క్వశ్చన్ అడగాలనుకున్నప్పుడు, సరి అయింది సరికాదని అడగాలనుకున్నప్పుడు ఇటువంటి పాయింట్స్ అక్కడ ఇస్తాడు. సో పదకొండేళ్లలో ఆహారంపై తగ్గిన ఖర్చు రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు గృహ వినియోగ వ్యయ సర్వేలో వెల్లడి. సో ఆల్రెడీ దీనికి సంబంధించి మనం చూసాం. మరొక న్యూస్ పేపర్ ఇక్కడ సాక్షిలో కొంచెం డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. పట్టణ తల సర్వేయంలో తెలంగాణ టాప్ అంట. సో పట్టణ తల సర్వేయం కనుక చూసుకుంటే తెలంగాణ టాప్, నెలకు ఎనిమిది వేల రెండు వందల యాభై ఒక్క ఖర్చు చేస్తున్నటువంటి పట్టణ ప్రజలు, పెద్ద రాష్ట్రాల్లో తెలంగాణ అగ్రస్థానం. ఇది పెద్ద రాష్ట్రాలకు సంబంధించి. ఇంతకుముందు దక్షిణాది రాష్ట్రాల్లో తెలంగాణ టాప్ ఉంది. ఓవరాల్గా పెద్ద రాష్ట్రాలు కనుక తీసుకుంటే తెలంగాణ టాప్గా ఉంది. అది పట్టణ ప్రాంతాలకు సంబంధించి జాగ్రత్తగా గుర్తుంచుకోవాలి క్వశ్చన్ మనం. ఇందులో పట్టణ పట్టణ ప్రాంతాలు ఉంటాయి, గ్రామీణ ప్రాంతాలు ఉంటాయి. సగటు భారతీయుడు నెలవారీ ఖర్చు పట్టణాల్లో ఆరు వేల నాలుగు వందల యాభై తొమ్మిది ఉంటే పట్టణాల్లో వచ్చేసి మూడు వేల ఏడు వందల డెబ్బై. ఇది ఇంపార్టెంట్ అండి. మనకు పట్టణాల్లో ఏ విధంగా ఖర్చు చేస్తున్నారు అండ్ అదేవిధంగా గ్రామాల్లో ఏ విధంగా ఖర్చు చేస్తున్నారు. ఇక్కడ హౌస్ హోల్డ్ కమ్ ఇదేంటిది జెప్సన్ సర్వే అని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. ఇంతకు మనం చూసిన సర్వే అనమాట. ఇక్కడ ఇంగ్లీష్లో అది ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మనం చూసినట్లయితే వాటి యొక్క వివరాలు ఇక్కడ మనకు ఒక టేబుల్ రూపంలో అయితే ఇచ్చారు. కాకపోతే ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సినటువంటి కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ చూసినట్లయితే తెలంగాణ తర్వాత ఢిల్లీ, హిమాచల్ అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. పెద్ద రాష్ట్రాల సగటు పట్టణ నెలసరి ఆదాయంలో మన తెలంగాణ టాప్లో ఉంటే దాని తర్వాత ఢిల్లీ, తర్వాత హిమాచల్ ఉంది, ఆ తర్వాత స్థానంలో ఉండడం జరిగింది. అయితే మొత్తంగా చూసినట్టయితే అంటే పెద్ద రాష్ట్రాలు చిన్న రాష్ట్రాలు కలుపుకొని చూస్తే చండీగఢ్ ఫస్ట్ ప్లేస్లో ఉంది, అదేవిధంగా సిక్కిం సెకండ్ ప్లేస్లో ఉంది, అండమాన్ నికోబార్ అనేటువంటి థర్డ్ ప్లేస్లో ఉంది, తర్వాత గోవా ఉన్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో వీటిని గుర్తుంచుకొని ఇంపార్టెంట్. మనం ఆల్రెడీ ప్రీవియస్లో కూడా దీనికి సంబంధించిన కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ ఎక్స్ప్లెయిన్ చేసాం. సో ఈ రోజు కూడా దీని ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. సో నెక్స్ట్ ఇక్కడ చూసినట్టయితే మనకు జాతీయ రాజకీయాల్లో తెలుగువారి పాత్ర పెరగాలి అంటూ ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. ఇది మన గుర్తింపు గౌరవానికి సంబంధించినటువంటి అంశం అంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. పదవుల్లో ఉత్తర దక్షిణ భారత్ల మధ్య సమతూకం లోపించింది. సో ఇక్కడ ఒక బుక్ అయితే రిలీజ్ కావడం జరిగింది, ఇది గుర్తుంచుకోండి. Governor pet to governor house పుస్తక ఆవిష్కరణలో సీఎం రేవంత్ రెడ్డి అని చెప్పేసి ఇచ్చారు. సో ఇక్కడ మనకు జాతీయ రాజకీయాల్లో తెలుగువారి పాత్ర కాల కాలక్రమే కాలక్రమేణా తగ్గుతూ వస్తుంది. సో మన ప్రాధాన్యం మళ్ళీ పెరగాలి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆకాంక్షించారు. సో జూబ్లీ హిల్స్లో మర్రి చెన్నారెడ్డి మానవ వనరుల అభివృద్ధి సంస్థలో విశ్రాంత ఐపీఎస్ తమిళనాడు మాజీ గవర్నర్గా చేసినటువంటి పిఎస్ రామ్మోహన్ రావు రచించినటువంటి governor pet to governor house పుస్తకావిష్కరణ కార్యక్రమం జరిగింది. సో ఇది మనం గుర్తుంచుకోవాల్సిన అంశం అన్నమాట. సో ఈ బుక్ను ఎవరు రచించారు లేకుంటే ఎవరి ఆధ్వర్యంలో వచ్చిందని చెప్పేసి అంటారు. ఈ governor pet to governor house అనేటువంటిది. సో ఇక్కడ ఎవరు రామ్మోహన్ రావు అని చెప్పేసి గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్, డైరెక్ట్గా మనకు అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక నెక్స్ట్ సో నెక్స్ట్ ఇక్కడ మనకి ఈ వీక్లో వచ్చినటువంటి కరెంట్ అఫైర్స్ కనుక చూసినట్లయితే ఫస్ట్ వచ్చేసి ఇక్కడ మనకు రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో జీఎస్టీ వసూలు అనేది ఒక లక్ష అరవై ఎనిమిది వేల మూడు వందల ముప్పై ఏడు కోట్లుగా నమోదయ్యాయంట. రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరిలో వసూలైనటువంటి ఒక లక్ష నలభై తొమ్మిది వేల ఐదు వందల యాభై ఏడు కోట్లతో పోలిస్తే ఇవి పన్నెండు పాయింట్ ఐదు శాతం ఎక్కువ అని చెప్పేసి ఇచ్చారు. జీఎస్టీ వసూళ్లలో కేంద్రం వాటాగా వచ్చి ఇక్కడ రాష్ట్రాల వాటా అయితే ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే ఇప్పటివరకు మనకు రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్లో అత్యధికంగా ఒక లక్ష ఎనభై ఏడు వేల కోట్లయితే జిఎస్టీ వసూలు కాగా ఇదే ఇప్పటివరకు హైయెస్ట్ అంట. సో తర్వాత రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో సెకండ్ టైం మనకు లక్ష డెబ్బై నాలుగు వేలు అయితే కోట్ల వసూలు కావడం జరిగింది. అదేవిధంగా రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో లక్ష డెబ్బై రెండు వేలు. ఇవి ఫస్ట్ ప్లేస్లో ఉన్నాయి, ఫస్ట్ మూడు ప్లేసెస్లో ఉన్నాయంట. సో వీటిని గుర్తుంచుకోండి, డైరెక్ట్గా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక నెక్స్ట్ పార్లమెంటు విభాగ అధిపతిగా మనకు ఐపీఎస్ అధికారి అనురాగ్ అగర్వాల్ అయితే నియమితం కావడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్. మూడేళ్ల పాటు ఆయన జాయింట్ సెక్రటరీ పదవిలో కొనసాగుతారు. ఇంతకుముందు ఆయన జాయింట్ సెక్రటరీగా విధులు నిర్వహించినటువంటి ఈ రఘుబీర్ లాల్ తిరిగి ఆయన క్యాడర్కి వెళ్ళిపోవడంతో ఇతను అస్సాం మేఘాలయ క్యాడర్కి చెందినటువంటి అనురాగ్ సో దీనికి నియమితులు కావడం జరిగింది. ఇది గుర్తుంచుకోండి. ఇక ప్రో కబడ్డీ గురించి మనం చూసాం. ఈ సీజన్ యొక్క మనకి ఇది పదవ సీజన్ సీజన్ యొక్క విజేత వచ్చేసి మనకు పునరి ఫల్ ఫల్టన్ విజయం సాధించింది. మనం ఆల్రెడీ ప్రీవియస్లో చూసాం కనుక చెప్పట్లేదు. ఇక సైనిక దళాలకు ఆయుధ సమీకరణ కోసం రక్షణ శాఖ ఐదు భారీ ఒప్పందాలను అయితే ఇక్కడ కూర్చుకోవడం జరిగింది. సో రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఒకటిన సంతకాలు చేసింది. వీటి విలువ వచ్చేసి ముప్పై తొమ్మిది వేల ఒక వంద ఇరవై ఐదు కోట్లు అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. ఇందులో మనకు బ్రహ్మోస్, సూపర్ సోనిక్ కావచ్చు, క్రూయిజ్ క్షిపణిలు, రాడార్లు, ఆయుధ వ్యవస్థ, మిగ్ ట్వంటీ నైన్ విమానాలకు అవసరమైనటువంటి ఏరో ఇంజన్లు అయితే ఉన్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. ఇక భారతదేశ దుర్భర దారిద్రాన్ని నిర్మూలించిందని చెప్పేసి అమెరికా విశ్లేషక సంస్థ మనకు బ్రూకింగ్స్ అనేటువంటి అధ్యయనం వెల్లడించింది. సో ఇది కూడా మనం already two days back current అఫేర్లో చూసాం కనుక ఇక్కడ నేను ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు, ఇది మొత్తం మనం చూసాం. ఇంకా అదేవిధంగా ఈ ఉభయకాయంకు సంబంధించి బాధపడే వారి యొక్క సంఖ్య కూడా వంద కోట్లు దాటిందని ప్రపంచంలో అని చెప్పేసి మనకు రీసెంట్గా ఈ లాన్సెట్ జర్నల్ ఒక నివేదిక అయితే రిలీజ్ చేసింది. దీని గురించి కూడా మనం ఆల్రెడీ టూ డేస్ బ్యాక్ అయితే చూసాం. ఆల్రెడీ చెప్పిన వాటి గురించి చెప్పలేదు, ఎందుకు టైం వేస్ట్ అని చెప్పేసి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. సో ఈ రోజు అయితే చాలా important updates and current affairs అయితే రావడం జరిగింది. ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి, మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి, దానిలో మీకు యూస్ఫుల్ కంటెంట్ అయితే ఉంది. Thanks for watching. Thank you Varun.